రామగుండంలో ఘనంగా ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ వేడుకలు. నూట ఎనభై ఆరవ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ వేడుకలను రామగుండం ఎన్టీపీసీ ఎఫ్సీఐ అంతర్గాం Photo and Videographer Welfare Association ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మంగళవారం రామగుండం ఎంఎన్ గార్డెన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు గోపాల్ రెడ్డి, అడ్వకేట్ రామగుండం ఎస్ఐ సంధ్య ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కెమెరా సృష్టికర్త లూయిస్ డాగురే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం అసోసియేషన్ సభ్యులతో కలిసి కేక్ కట్ చేసి ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సీనియర్ ఫోటోగ్రాఫర్ సుధామల్ల రవి వారి సతీమణి మమతలను శాలువలతో ఘనంగా సన్మానించి జ్ఞాపికలను అందజేశారు. ఈ సందర్భంగా పలువురు సీనియర్ ఫోటోగ్రాఫర్లను ఘనంగా సన్మానించారు. అనంతరం అతిథులు అడ్వకేట్ ఎస్ఐలను సన్మానించి సత్కరించారు.
మీలాగే నాకు కూడా పెద్ద స్పీచ్ ఇవ్వడం రాదు, నా పని నేను చేసేసుకుంటా. కాకపోతే ఏంటంటే ఫోటోగ్రఫీ ఇంపార్టెన్స్ అనేది ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. మీరు కొంచెం ఫోటోగ్రఫీ గురించి చెప్తారేమో అని అనుకున్నాను. ఈ రోజు ఉన్న మధుర జ్ఞాపకాలని రేపటి మధుర స్మృతులుగా తీర్చిదిద్దేది మీరే. మీ ఫోటోగ్రఫీనే మనకు మధుర స్మృతుల్ని మన చిరకాలంగా గుర్తుంచేటట్టు చేస్తుంది మీ ఫోటోగ్రఫీ అనేది. ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్క అందమైన విజువల్ని కూడా మీరు చాలా ఇంకా అందంగా ఉన్నదాన్ని ఇంకా మరింత అందంగా ఫోటోగ్రఫీ రూపంలో మీరు ఇస్తూ ఉంటారు. దానికి కూడా మీ అందరికీ శుభాకాంక్షలు.
ఫోటోగ్రఫీ అనేది చూస్తే ఏదో పనిలేని పనిలాగా ఆలోచిస్తారు, ఏదో ఏ వేరే ఏ ప్రత్యామ్నాయం లేక కనుక మా వకీలలాగా మీ ఫోటోగ్రాఫర్లు కూడా ఏం పనిలేక ఈ పనిలేక వచ్చింది అనుకుంటారు. కానీ వాస్తవంగా దాంట్లో ఒక సైంటిస్ట్ ఉంటాడు, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉంటాడు. మీ కృషి వెనుక ఒక పొలిటికల్ మ్యాన్ కానీ ఒక ఎవరు కానీ సక్సెస్ వెనుక మీ యొక్క ఫోటోదే ఉంటుంది. వాళ్ళు చేసేది ఇంతంత పని కావచ్చు, మీరు తీసే ఫోటో వల్లే వాళ్ళకి అంత పబ్లిసిటీ కానీ అంత క్రెడిట్ కానీ వస్తుంది. ఒక వంద మాటలతోని కానీ వంద వీడియోలతో ఒక ఫోటోతోని వాళ్ళంత పబ్లిసిటీ ఉంటుంది, దానికి అంత వాల్యూ ఉంటుంది. వంద మాటలు చెప్పే బదులు ఒక ఫోటో చూపిస్తే దాని మీనింగ్ అంతకంటే ఎక్కువ ఉంటుంది. ప్రతి పర్సన్కు ఐడెంటిటీ కూడా ఒక ఫోటో ద్వారా వస్తుంది. సపోజ్ మేడం గారు ఉన్నారు, వారి ఐడెంటిటీ యూనిఫామ్. మేడం గారు సంధ్య గారు ఎవరంటే ఇగో ఫోటో తీసి చూపెడితే మేడం సంధ్య గారు. ప్రతి పర్సన్ ఐడెంటిటీ కూడా మీ ఫోటో వల్లనే వస్తుంది.